Praise Lord. దేవుని అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభాభివందనములు. పాపము చేసేవారికి వయసుతో సంబంధం లేదు. పాపము అనేది రోజు రోజుకు పెట్టలేకపోతుంది. చూడండి, వివాహాలు చేసుకునే విషయంలో కావచ్చు, మగవాళ్ళు మగవాళ్ళు వివాహం చేసుకున్నారు, మరి ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ వివాహం చేసుకున్నారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. లోతు దినముల్లో జరిగినట్లుగా ఈ దినముల్లో మనకు కనబడుతున్నవి. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, పాపము రోజు రోజుకి పెట్టలేకపోతుంది, వయసుతో సంబంధం లేదు. 12, 15, 20, 30, 40, 60, 70, 80 చచ్చేంత వరకు కూడా తమ కామ క్రోమ మతమాశ్చర్యాల నుంచి విడిపించబడలేక సతమతం అవుతున్నారు. సరే, పశ్చాత్తాపం కలిగి రెండోసారి దాని వైపు చూడకుండా ఉండాలనుకుంటే మనం ఉండలేకపోతున్నాం. ఎందుకు? మనం కాదు, కొంతమంది చేసి వాళ్ళు ఉండలేకపోతున్నారు. ఎందుకు ఉండలేకపోతున్నారు? మొబైల్ అనే ప్రపంచం నీ చేతిలో ఉంది కనుక నేను విడిపించలేకపోతున్నా. పట్టుకునేది పాపం నేను పట్టుకునేది కనుక నువ్వు జీవితంలో నలిగిపోతున్నావు. కనుక ఎట్లా దీన్ని సాధించాలంటే, చెడ్డవాటిని చూడకుండా నా కళ్ళను తిప్పివేయము అని వాక్యం చెప్తుంది. రోజు వాక్యం చదివితే, రోజు ప్రార్థన చేస్తే, దిన దిన రోజంతా నువ్వు ఒక సమయం ఉంటే ఆ రోజంతా దేవుడి సన్నిధిలో అడగండి. లేకపోతే జాబ్ పర్పస్ మీద బయటకు వెళ్తే వచ్చినప్పుడు కూడా దేవుడి సన్నిధిలో కనీసం గంట సేపు అయినా మోకరించి ప్రార్థన చేయండి. ప్రార్థన మాత్రమే పాపం నుండి దూరపరుస్తుంది. వాక్యం చదువుట ఎందును, మరి వాక్యం బోధించుట ఎందును, మరి వాక్యంతో వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ, అంటే ఏ విషయంలో కానీ నేను దాని నుంచి బయటపడలేదు. కానీ వాక్యం హృదయంలో గ్రహించుకొని మోకాళ్ళ ప్రార్థన చేసామంటే ఖచ్చితంగా పాపం నుంచి దూరం అవుతావు. చాలామంది యవనస్తులు ఎవరు రాండ్రు ఏం చెప్తున్నారంటే, ఇదిగో ఈ సిగరెట్కి నేను బానిసయ్యాను, ఇదిగో నేను తాగుడికి ఈ బానిసయ్యాను, ఇదిగో నేను వ్యభిచారానికి బానిస అయిపోయాను, ఇదిగో ఈ యొక్క దుర ఆలోచనలకి నేను బానిసయ్యాను, దురాలోచనలు గడవలు ద్వేషింపబడును, హృదయం అన్నిటికంటే మోసకరమైనది కూడా వాక్యం చెప్తుంది. కనుక ఇకనైనా నువ్వు గ్రహించి, ఈ రోజున చూస్తే న్యూస్ ఛానల్లో భర్త భార్యను చంపడం, భార్య భర్తని ఈ విధంగా హతమార్చింది. ఏమిటి, ఎందుకు అలా చంపాల్సి వచ్చిందంటే అక్రమ సంబంధం, అక్రమ సంబంధం, అక్రమ సంబంధం, అక్రమ సంబంధం. చెప్పాలంటే రాంగ్ రిలేషన్షిప్. ఇది మంచి పని కాదురా, ఒక పెళ్ళైన అమ్మాయితో నీకేం పని, ఇది మంచి పని కాదమ్మా, ఒక పెళ్ళైన వాడితోటి, ఒక ఎందుకు పని బాట లేని వాడితోటి నీకేం పని అంటే, వాడంటే నాకు ఇష్టం, వాడితో నేను ఉండాలంటే వాడే నిన్ను అంతం చేస్తుంది, ఆమె నిన్ను అంతం చేస్తుంది. కనుక అలాంటి దుర్మార్గమైన స్థితిలో మనం జీవిస్తున్నాం, అలాంటి ప్రజల మధ్య మనం జీవిస్తున్నాం. అందరూ చెడ్డ వాళ్ళని నేను చెప్పట్లేదు, అందరూ మంచి వాళ్ళని కూడా నేను చెప్పట్లేదు. తోడేళ్ళు తోలు కప్పుకొని, గొర్రె తోలు కప్పుకొని ఏమి ఎరగనట్లుగా, అంటే పైకి మంచివారుగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం త్రోడేలు లాంటి క్రూరత్వం కలిగిన జనాల మధ్య మనం జీవిస్తున్నాం. కనుక ఒక్క రాంగ్ స్టెప్ ఇటు వేసిన అటు వేసిన నీ జీవితానికే నష్టం. కనుక మనిషికి కలిగిన ఈ మనకి ఏదైతే శరీరంలో ఉన్న కోరికలను బట్టి వయసుతో సంబంధం లేదు. ఎవడు పడితే వాడు, ఎవరు పడితే ఎవరైనా కానీ, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఏ విధంగానైనా పాపమునికి చోటిస్తున్నారు. కానీ భయపడి దేవుడు భయం ఉంది ఎవరు కూడా జీవించట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. కనుక నీ జీవితం పరిశుద్ధమైన జీవితంగా మార్చుకోగలిగితే, అయ్యా నేను చేసిన తప్పులను క్షమించండి, నా పాపములన్నిటి కూడా జ్ఞాపకం చేసుకుని నన్ను క్షమించండి, నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొందితే, పశ్చాత్తాపడి ఏడిస్తే, అతిక్రమణలు చేయబడి వద్దలు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందిన వాక్యం చెప్తుంది. కనుక నేడే రక్షణ దినం, రక్షణ మారు మనసు పొందితే తప్పకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. పాపముల జోలికి వెళ్ళొద్దు అని వాక్యం చెప్తుంది. స్త్రీని కన్నులతో ఎలాగా చేసేది, యోబు రాసిన 31వ అధ్యాయము, యోబు గ్రంథం 31వ అధ్యాయము మొదటి వచనంలో, నా కన్నులతో స్త్రీని ఎలాగా చూసేదను అని వాక్యం రాయబడింది. ఎలాగ చూస్తావు? అబ్బాయిని ఎలాగ చూస్తావు? అమ్మాయిని ఎలాగ చూస్తావు? నీ కళ్ళ నుండి వచ్చే కాముకత్వాన్ని బట్టి నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు. నీ కళ్ళని సరి చేసుకుంటే, నీ కళ్ళు నీ దేహానికి దీపం కనుక వాటిని సరైన విధంగా మార్చుకుంటే నీ దేహం అంత వెలుగుమయమవుతుంది. కనుక ఎవరిని తప్పుపెట్టి ఉద్దేశించి మాట్లాడడం కాదు, నేనైనా నువ్వైనా ఎవరైనా సరే పాపం వల్ల వచ్చే జీతము మరణము. కనుక నీ పాపము నిన్ను పట్టుకొను. కనుక రోజు 2 అధ్యాయాలు కీర్తనలు చదవండి, 2 అధ్యాయాలు సామెతలు చదవండి, జీవితం బాగవుతుంది, ఒళ్ళు బాగవుతుంది, ప్రవర్తన బాగవుతుంది, మాట తీరు బాగవుతుంది, ఆలోచనలు పరిశుద్ధమవుతాయి. వయసుతో సంబంధం లేదు, 15, 20, 30, 40, 60, 70 అని కాదు, చచ్చేంత వరకు కూడా ఆ పాపానికి బానిసమై ఉంటే, అవిచార తలంపులు కలిగి ఉంటే అది నిన్ను విడిచిపెట్టదు, నీ నరకానికి ఈడ్చుకొని పోతుంది. కనుక నేడే రక్షణ దినం, రక్షణ పొంది భయమునుంది పాపము చేయకుడి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇకనైనా మారండి, మార్పులుంది. కొంతమంది నన్ను అగ్ని నుంచి లాగినట్టుగా లాగి దేవుని గురించి సత్యవాక్యాన్ని చెప్పి వాళ్ళని కూడా దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారులను చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.